sai bharati కథ మంజుషానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. అయ్యో అయ్యో, కుక్క పిల్ల అలా బిగుసుకుపోయి పడిపోయింది ఏమిటండి అంటూ భర్తకి ఇడ్లీలు పెట్టి చట్నీ తీసుకువస్తూ అడిగింది సరోజ అమాయకంగా. అదిగాదే సర్రు, తోకాడిస్తోందని ఓ ఇడ్లీ ముక్క విసిరాను, తలకి తగిలినట్టుంది అన్నాడు ఆందోళనగా భర్త మురళీధరు. ఇహా ఇడ్లీ మురళీధర్ గారు తింటే ఏమైపోతారో ఏంటో, ఇహా దేవుడికే తెలియాలి మరి. అమ్మా సరోజ గారు, పెళ్ళే ఇంతకాలమైంది, ఇడ్లీ రాయిలా వండుతారు ఎందుకని? ఒక్క కప్పు మినప్పప్పుకి 2 కప్పులు ఇడ్లీ రవ్వ పోస్తే మెత్తగా దూదుల్లా వస్తాయి కదమ్మా, ఎందుకు ఇన్ని తంటాలు? వెంకట్రావు FM రేడియోకి కాల్ చేసి, హలో FM రేడియోనా, నేను ట్రాఫిక్లో ఉండి మాట్లాడుతున్నాను, నాకు రోడ్డు మీద ఒక పర్సు దొరికింది, అందులో 15,000 రూపాయలు, క్రెడిట్ కార్డు, సికింద్రాబాద్లో ఉండే మిస్టర్ రాజు ID card ఉన్నాయి అన్నాడు. వావ్, మీరెంత నిజాయితీ పరులో, అయితే మీరిప్పుడు ఆ పర్సు రాజుగారికి ఇవ్వాలనుకుంటున్నారన్నమాట అనగానే వెంటనే వెంకట్రావు, తొక్కేం కాదు, రాజుగారి కోసం ఓ విషాదమైన పాట వినిపించాల్సిందిగా కోరుకుంటున్నా అన్నాడు చల్లగా. ఒరే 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 సన్యాసి, కొట్టేసిన పక్షివి గమ్మున ఊరుకోక వాడి కోసం ఫోన్ చేసి మరి విషాద గీతం వేయిస్తావా? కంగారు పడకరా రేయ్, ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరు నీకు కూడా మ్యాపేసి విషాద గీతం పాడేస్తారు మరి. బార్లో మహేషు ముకుందాన్ని చావబోతున్నాడు. అయ్యో ఏంటి బ్రదర్ అలా బాతున్నావని ఎవరో అడిగితే, నేను పెళ్లి రోజుని మర్చిపోవాలని నా మట్టుకు నేను మందు తాగుతుంటే ఈ పక్షిగాడొచ్చి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తాడా, ఛీ దీని మదరు తాగిందంతా దిగిపోయింది అంటూ రుస రుసలాడాడు. ఈ రోజుల్లో పెళ్లి రోజు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పటం కూడా తప్పేనేమో సుమీ. చెప్పకుండా ఎలా ఉంటాం, అదేదో దేశానికి ఒలింపిక్ పతకాలు సాధించినట్టుగా స్టేటస్లో పెడతారు. చెబితే ఓ తంట, చెప్పకపోతే ఓ తంట, ఏం చేయాలో ఏమిటో మరి. ఎవరో సెలబ్రిటీ చనిపోతే పొద్దుటి నుంచి హోరుమని టీవీలో చూపిస్తున్నారు. అత్తాకోడళ్ళైన సరళ అనసూయమ్మలు పొద్దుట కాఫీ తాగి సోఫాలో సెటిల్ అయ్యారు. చచ్చిపోయిన సెలబ్రిటీ పార్థివ దేహాన్ని చూడటానికి సినీ యాక్టర్స్ నుంచి రాజకీయ నాయకుల దాకా వస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తూ 4 మాటలు మాట్లాడుతున్నారు. మధ్యాహ్నం 2 అయ్యింది. అన్నం వడ్డించమంటూ వచ్చిన భర్తను చూసి నట్టింట్లో టీవీలో ఆ సెలబ్రిటీ మృతదేహాన్ని పెట్టుకుని వంట ఎలా చేస్తానంటూ గయ్యమంది భార్య సరళ. సరే సర్లే, మీరు బయట తినేసి నాకు మీ అమ్మగారికి పార్సిల్ తెచ్చేయండి అంటూ మళ్ళీ టీవీ చుట్టంలో మునిగిపోయారు ఇద్దరును. ఓయమ్మా సరళ, నట్టింటో టీవీలో శవమా?
తీసుకుని వెళ్ళాక మైలు స్నానం చేసి దశదిన కర్మ అయ్యే వరకు పొయ్యి అంటించకమ్మా, మీ ఆయన హోటల్లో తెస్తాడులే. సిగ్గుండాలమ్మా సరళ, నువ్వు చెప్పిన రీజన్కు. మీ ఆయన తేరుకోక బుర్రగొక్కుంటున్నాడు చూడు, ఎక్కడెక్కడో చచ్చిపోతే ఇక్కడిక్కడ వంట చేయవా, ఇదేమి చోద్యమే తల్లి. అసలు అలాంటప్పుడు టీవీ చూడకుండా కట్టేయచ్చుగా. చిన్నప్పటి నుండి అసలు వంటింట్లోకే అడుగట్టని ప్రియాకి ప్రియతంతో పెళ్ళయింది. చేసుకున్న పాపానికి పెళ్ళైన దగ్గర నుంచి వంట తనే చేస్తున్నాడు. ఓ రోజు ఏదో పనిలో ఉండి గ్యాస్ స్టవ్ ఆఫ్ చేయమంటే వంటింట్లోకి వెళ్ళి ఉఫ్ఫు ఉఫ్ఫు అంటూ పొయ్యిని ఊదుతోంది ప్రియ. ఏంట్రా బాబు అని వచ్చి చూసిన మన ప్రియతంకి ఏదో ఒకరోజు వంట నేర్చుకొని చేస్తుందన్న ఆశ ఆవిరైపోయి ఇలాంటి పెళ్ళాంతో జీవితాంతం ఎలా వేగాలో తెలియక బుర్ర గోడకేసి కొట్టేసుకున్నాడు. అమ్మా, అమ్మాయిల తల్లులు కాస్త ఆడపిల్లలకు వంటతో పాటు జనరల్ నాలెడ్జ్ కూడా నేర్పండమ్మా. బొత్తిగా చదువుకోవటం, ఉద్యోగం చేయటం, డబ్బులు సంపాదించడమేనా? అదే జీవితం కాదని కూడా చెప్పండి అమ్మా. మరి ఇంట్లో సిస్టమ్ ముందు కూర్చొని ఫేస్బుక్ చూస్తున్న బాబురావు గారి దగ్గరికి భార్య అనుపమ రొస రొసలాడుతూ వచ్చి, ఏమండి నేనే విషయం చెప్పినా ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తారు, అస్సలు లెక్కలేదు నేనంటే అంటూ గయ్యమంది. నిజమేనోయ్ అను, నువ్వు చెప్పే మిగతా విషయాల కోసం బుర్ర ఖాళీగా ఉండాలిగా అన్నాడు హుషారుగా. అంతేనమ్మా, మగవాళ్ళకి ఇంట్లో భార్య చెప్పే విషయాల కన్నా ప్రపంచంలోనే అన్ని విషయాలకు బుర్ర వాడేస్తారు. తీరా భార్య దగ్గరకు వచ్చేటప్పటికి క్లీన్ అండ్ గ్రీన్లా ఖాళీగా పెట్టుకుంటారు మరి.